సలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జరాధి పీడిత నిరార్తి జీవన నిరాశ భూసుర వరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్ఠవ కుమారదాకృతి కుమారదారక సమాపనోదక ధనూన పాతక మహాపతామయ విహాపనోదిత సకల భువన విదిత కుమార ధారాభిధార తీర్థాధిష్ఠితస్య ధరణి తలగత సకల హతకలిల సుమసలిలగత బహుళ వివిధ మల హతితుల రుచిరతర విలోకన మాత్ర విదిలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరణే సమేతస్య బహుసంకట నరకావట పదదుత్కట కలికంకట కలుషోద్భట జనపాతక వినిపాతక రుచినాటక కరహాటక కమలారతి శుభమచ్చన జలసజ్జన భరభరిత నిజ దురిత హతి నిరత జన సతత నిరస్త నిరర్గల బేబే జమాన శల్య సంవృత కటాహ తీర్థ విభూషితస్య ఏవమాదిమ భూరి మంజమ సర్వపాతక గర్భహాపక సింధుడంబర హారిశంభర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరిశేఖర మహాకల్పశాఖీ సంతత సంతన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానందః శ్రీమదానంద నిలయ విమానవాసః సతత పద్మాలగాపత పద్మరేణు సంచిత వక్షస్థలపటవాసః శ్రీ శ్రీనివాసః సుప్రసన్న విజగత శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు,
అధర్మస్య నాశోస్తు.
అధర్మస్య నాశోస్తు. భారత్ మాతా కీ జై. శ్రీ
మనం ప్రైమరీ హెల్త్ సెంటర్ ని ఏదైతే ఆ రోజు గత ప్రభుత్వం ఆపేసిందో, ఈ రోజు మంత్రి గారి చొరవతోని, ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మెడికల్ అండ్ హెల్త్ మంత్రి గారి చొరవతోని ఈ రోజు కేవలం ప్రైమరీ హెల్త్ సెంటర్ మళ్ళీ స్టార్ట్ చేయడమే కాకుండా కన్స్ట్రక్షన్ దాన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ హెల్త్ సెంటర్ ని అప్గ్రేడ్ చేసి ముప్పై బెడ్ ముప్పై ముప్పై మంచాల ఆసుపత్రిని ముప్పై పడకల ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసి సిహెచ్సి సెంటర్ ని ఈ రోజు మనం శంకుస్థాపన ఈరోజు చూసాము. చాలా చాలా సంతోషంగా ఉంది. మంత్రి గారు, కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు అందరి మధ్యలో, జెడ్పీసీ జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, డాక్టర్లు అందరి మధ్యలో, గ్రామ గ్రామ పెద్దలు అందరి మధ్యలో ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొనడంలో నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, ఇక్కడ రాసింది రెండు సంవత్సరం లోపల ఈ కార్యక్రమం, ఈ ఆసుపత్రి బిల్డింగ్ కంప్లీట్ అవ్వాలండి. ఆసుపత్రి బిల్డింగ్ ప్లాన్.
వచ్చేసినటువంటి ధూళిపూడి గ్రామ ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ చూస్తేనే తెలుస్తా ఉంది మన మంత్రివర్యులు ఎంత ప్రజాదరణ కలిగి ఉన్నారు, ఏ విధంగా ప్రజలందరూ కూడా ఆయన్ని ఆదర అభిమానాలతో రిసీవ్ చేసుకుంటున్నారు అనేది. ముఖ్యంగా నేను రాగానే ఈ గ్రామంలో ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి అని మన అధికారులతో చర్చిస్తే ఏడు వందల డెబ్బై ఎనిమిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, రెండు వేల ఐదు వందల జనాభా ఉంది. అంటే చూస్తే ఒక మోస్తరు గ్రామమే ఇది. కానీ ఎంతో ముందు చూపున్నటువంటి నాయకులు కావడం వల్ల ఈ చిన్న గ్రామానికి ఇప్పటికే పిహెచ్సి ఉంది. దీన్ని కూడా ముప్పై పడకల సిహెచ్సిగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆరు కోట్ల రూపాయల డబ్బుల్ని శాంక్షన్ చేయడమే కాకుండా ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్నటువంటి దీన్ని టేకప్ చేసుకొని ఈరోజు మీ అందరి మధ్య ఒక పండుగ వాతావరణంలో దానికి శంకుస్థాపన కూడా మనం చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాల్లో పారిశుద్ధ్యం కానీ, సాలిడ్ వేస్ట్ కావచ్చు, డ్రైనేజీలో క్లీనింగ్ గురించి కావచ్చు, దోమలు ప్రబలకుండా చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, సీసీ డ్రైన్లు కావచ్చు, వీటన్నింటి విషయంలో మనము ఎంతో వెనకబడి ఉన్న కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. ఆ క్రమంలోనే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు నెలలు కూడా గడవక ముందే ఎంతో వేగంగా స్పందించి ఈ రోజున గ్రామ పంచాయతీలకి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేయడమే కాకుండా మొత్తం అక్రాస్ the state ఒకే రోజులో గ్రామ సభల్ని కండక్ట్ చేయడం కూడా నిజంగా ఇది కని విని ఎరుగనటువంటి గొప్ప కార్యక్రమం. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి అనే విలేజ్ లో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నమయ్య డిస్ట్రిక్ట్ లో రైల్వే కోడూరు అనే మండలంలో మైసూరవారి పల్లెలో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టి పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. పండుగ వాతావరణంలో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మరి ఏదైతే పారిశుద్ధ్యం అనేది వెనకేస్తే మనకి అనారోగ్య సమస్యలు అనేటివి వస్తాయనే విషయం మీ అందరికీ తెలుసు. ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కూడా సాలిడ్ వేస్ట్ ని పరిష్కారం చేసే విషయంలో మనం కాస్త వెనకంజలో ఉన్నట్టు అర్థమవుతా ఉంది. నేను వచ్చినప్పటి నుంచి కూడా సదరు డిపార్ట్మెంట్ ని గట్టిగా రివ్యూ చేసుకుంటూ ఎస్డబ్ల్యూపిసిస్ ని, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ ని కంప్లీట్ గా ఫంక్షనింగ్ లోకి తీసుకొని రావాలని చెప్పి డిపిఓకి అందరికీ ఆదేశాలు ఇచ్చి ఇప్పుడు ఈ వారం మొత్తాన్ని కూడా పారిశుద్ధ్య వారోత్సవాలుగా మనం ప్రకటించుకొని ప్రతి గ్రామంలో కూడా కాలువలన్నీ క్లీన్ చేయాలి, చెత్త చెదారం అంతా తీసుకొని వెళ్లి ఎస్డబ్ల్యూపిసి సెంటర్లో వేయాలి అని చెప్పి ఆదేశించి చేపట్టడం జరిగింది.
వాళ్లకు, కుటుంబ సభ్యులకు,
అధికార అధికారులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఆంధ్ర కేసరి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ మనం వారికి నివాళులు అర్పించి ఒక అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే ఈ తీర ప్రాంతం అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యవంతంగా ఉండాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో విభజన జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఏదైతే ల్యాండ్ ఫెసిలిటీ ఉన్నటువంటి అద్భుతమైన వాతావరణం ఉన్నటువంటి హాస్పిటల్ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఆ రోజు ముప్పై పడకల ఆసుపత్రిగా దీన్ని డిక్లేర్ చేయటం, ఆ రోజు శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మారిపోయిన తర్వాత కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆపడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ రోజున ఈ రోజు శంకుస్థాపన అందరి చేతుల మీద చేయటం, మరి కాంట్రాక్టర్ కూడా సంవత్సరం పాటు టైం లైన్ ఇవ్వటం, తప్పకుండా కాంట్రాక్టర్ కూడా సంవత్సరంలో పూర్తి చేసి ఇక్కడ అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ తో మనకి బిల్డింగ్ ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా మనం అభినందనలు తెలియజేయాలి. తప్పకుండా చేసే విధంగా అధికారిని అధికారులు కూడా పనిచేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకోండి. ఎందుకంటే పేదలు ఉండే ప్రాంతంలో ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేయడం నిజంగా చాలా ఆనందదాయకం. దాన్ని త్వరగా పూర్తి చేసుకుని మనందరం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అలాగే స్టాఫ్ క్వార్టర్ అనేది ప్రాబ్లం ఉందని చెప్పారు మేడం గారు. తప్పకుండా నేనే మంత్రి గారితో మాట్లాడి దాన్ని కూడా క్లియరెన్స్ చేసి ఒక మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పేసి ఏదైతే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందో, ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం అనేది అభివృద్ధి వైపు వడివడిగా వెళ్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క గ్రామ సభలు వాటన్నిటి కూడా స్వర్ణ గ్రామ పంచాయతీ అని చెప్పేసి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీల్లో కూడా ఒక ఇంటరాక్టివ్ మోడ్ లో, అంటే వచ్చి అధికారిని అధికారులు ఇక్కడికి వచ్చి గ్రామంలో ఉన్న ప్రజలతో మమేకమై అక్కడ సర్పంచ్కి ఎంపీటీసీ గారికి కూడా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో వారు కోల్పోయిన ఆత్మ గౌరవాన్ని మళ్ళా గౌరవం కల్పించే విధంగా వారితో కూడా చర్చించి ప్రతి గ్రామంలో క్షేత్ర స్థాయిలో కింద స్థాయిలో కూడా అభివృద్ధి చూపించాలని లక్ష్యంతో, ఎందుకంటే అవన్నీ కూడా పరిష్కరించే దిశగా ఏదైతే అధికార లెవెల్లో పరిష్కరించగలుగుతారో అవన్నీ కూడా వారే పరిష్కరించి, ఏదైనా ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి, ఎందుకంటే ఒక ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ ఇది, ఒక ప్రొయాక్టివ్ ముఖ్యమంత్రి ఉన్నారు. అలాగే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ఒక మానవతా స్పర్శ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఈ గ్రామ అభివృద్ధుల కోసం తప్పకుండా కృషి చేద్దాం. మీకున్న సమస్యలన్నీ కూడా ఈ ప్రాంత అభివృద్ధి ఎలా జరిగింది, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిది కానీ ఇరవై నాలుగు కానీ ఎప్పుడు ఆలోచించినా కూడా సత్యప్రసాద్ అనే మనిషి మీ కోసం కాదు. తప్పకుండా మీరందరూ కూడా మాకు కూడా సహకరించండి. మనం అందరూ కూడా పాజిటివ్ మోడ్ లో చర్చించుకుందాం. అన్న యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.